మనం చూసుకుంటే ఏపీలో ఏపీలో నిబంధనలు ఉల్లంఘించిన ఉద్యోగులపై చర్యలు. అవును, నిబంధనలు ఉల్లంఘించిన ఉద్యోగులపై చర్యలు, సస్పెండెడ్. అవును, సస్పెండెడ్ అని చెప్పేసి అంటున్నారన్నమాట. నిబంధనలు ఉల్లంఘించిన ఉద్యోగులు సస్పెండ్ అయితే చేయడమే అని చెప్పేసి సూటిగా చెప్తూ ఉన్నారు. నిబంధనలను ఉల్లంఘించిన ముగ్గురు ఉద్యోగులపై తీతీదే చర్యలు చేపట్టింది. ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లను సస్పెండ్ చేయగా మరొకరికి ఛార్జ్ మెమో జారీ చేసింది. ప్రైవేటు వ్యక్తులతో కలిసి వ్యాపారాలు నిర్వహించిన జూనియర్ అసిస్టెంట్ రాము తన వసతి గృహాన్ని ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడంతో పాటు ఆర్థిక లావాదేవీలు జరిపిన ఆఫీస్ సబార్డినేట్ ఎన్ శంకర్పై సస్పెన్షన్ వేటు వేసింది. కార్యాలయ వేళల్లో విధులను విస్మరించి రాజకీయ ప్రముఖుల సేవలో తరిచి తరించిన జూనియర్ అసిస్టెంట్ చీర్ల కిరణ్కు ఛార్జ్ మెమో ఇచ్చింది. ఈ మేరకు తీతీదే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇలా ఏ ఉద్యోగులకు సంబంధించి కూడా ప్రభుత్వ ఉద్యోగులైనా సరే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది అయితే లేదని చెప్పేసి వీరైతే చెప్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ టీటీడీ అయితే వీరి మీద చర్యలు అయితే తీసుకుందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.